నా పేరు నితీష్ అన్న. ఇక్కడ వెంకటేష్ అన్న అనుకుంటా. అయితే మేమందరం అక్కడ కూర్చుంటాం మెలోడీస్ దగ్గర. అక్కడ నుంచి ఇంటికి వెళ్ళే దారిలో మా ఫ్రెండ్ ఒక అతని గిట్ట ముందు బండి పైన వెళ్తుండు. అతన్ని వేరే వాళ్ళు వచ్చి పట్టుకురు. మాకు తెలియదు వాళ్ళు పోలీస్ ఇన్ఫార్మర్లు అని చెప్పి. మేము పోయి ఎందుకు పట్టుకురు బ్రో అని అడిగితే అప్పటికి నన్ను కొట్టేసిర్రు, నా పైన దాడి చేసేసిర్రు. ఎందుకు కొట్టిర్రు అని అడిగితే మేము పోలీస్ పోలీస్ అని చెప్పి కొట్టిర్రు. కానీ వాళ్ళు పోలీసు వాళ్ళు లాగా లేరు. వాళ్ళు చూడనీకి చాలా చిల్లర చిల్లర వాళ్ళ లెక్క ఉన్నారు. ఫుల్ కొట్టేసిర్రు, కొట్టిర్రు అప్పటికి. తర్వాత వేరే దగ్గర వెళ్ళి ఆగిర్రు. మా ఫోన్లు గిట్ట గుంజేసుకుర్రు. నేను చెప్పిన అప్పటికి ఏ టెస్ట్ అంటే ఆ టెస్ట్ చేసుకోండి, మీరు ఏడికి రమ్మంటే ఆడికి వస్తా అన్నా గిట్ట అట్లనే కొట్టేసిర్రు, వినలేదు. తర్వాత ముందుకు పోయి నేను అడుగుదామనే లోపు నా గిట్ట కోపం వచ్చి ఎందుకు కొట్టిర్రు అన్నా అని వాళ్ళ మీదకి వెళ్ళేలోపు నా పైన బ్లేడ్తోని కోసేసిర్రు. తర్వాత పోలీస్ కంప్లైంట్ ఇద్దామన్నా గిట్ట పోలీస్ వాళ్ళు గిట్ట మాకేం సపోర్ట్ చేయట్లే అన్న. రిటర్న్లా మా మీదనే కేసు వేస్తా అంటారు. కాంప్రమైజ్ అవ్వకపోతే రిటర్న్లో మా మీదనే కేసు వేసి మమ్మల్ని లోపలికి వేస్తా అంటారు. కానీ అటాక్ చేసిన వ్యక్తిని మాత్రం తీసుకురానియట్లేదు, ముందుకు రానియట్లేరు. అతను ఇప్పటివరకు ఎక్కడున్నో గిట్ట తెలియదు అన్న. ఇప్పుడు నాకు ఇక్కడ దిగింది కాబట్టి ఏమంటలే అన్న, కొంచెం కిందికి దిగుంటే ప్రాణం పోతే ఏం చేస్తుండే అన్న. చేసినామన్న, కాకపోతే ఎవరు పట్టించుకోవట్లేదు. పోలీసు వాళ్ళు రిటర్న్ మా మీదనే కేసేస్తా అంటున్నారు.
నిన్న ఎఫ్ఐఆర్
ఎవడో చిల్లరగాడు అన్న, పోలీసోడు అయితే కాదు. పోలీసోడు అయితే పోలీసోడు అయినా సరే దాడి చేస్తాడు అన్న బ్లేడ్తో, సర్జికల్ బ్లేడ్తో. వాళ్ళకి సివిల్ వచ్చి దాడి చేయనీకి. అసలే నేను హాస్పిటల్లో అడ్మిట్ అయినా. నేను మొన్న రీసెంట్గా బీటెక్ అయిపోయింది, 2 మంత్స్ అయిపోయింది.
అవుతుంది టైం.
10:30 అవుతుంది అన్న. అక్కడ చాయ్ తాగేసి ఇంటికి వెళ్తున్నా నేను. అప్పటికన్నా మీరు నాకు ఏ టెస్ట్ అని వేసుకుని, నాకు ఆల్కహాల్ సిగరెట్ ఏం అలవాట్లేదు, నేను పిఎస్కి ఇటు వస్తాను అని చెప్తే అతను ఇంట్లో వినకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మేము పోలీస్ పోలీస్ అని కొట్టేసిండు. వాడే జున్నికి పెద్ద చిల్లర కానీ లేకున్నాడు, వాడే అన్ని చేసేటోని లేకున్నాడు. వాడు ఇంకా తాగేసి ఉన్నాడు అన్న. నేను చెప్తే ఆల్కహాల్ తీసుకొని ఉన్నాడు అలా ఆల్రెడీ.
గుర్తుపడతావా?